ఎంత దారుణంగా తయారైనారంటే బ్యాంక్ అధికారులు. సరే, తీసుకున్న ఏదైతే అప్పు ఉందో లోన్ కట్టాలి, అది 100% మంచిది. రాష్ట్రానికే కాదు దేశానికి కూడా చాలా మంచిది. బ్యాంకులు అభివృద్ధి చెందుతున్నది మళ్ళీ వాళ్ళు ఇంకా మనకు అప్పులు ఇస్తూ ఉంటారు. మనం కూడా దానివల్ల ఏదైనా వ్యాపారం చేయడం, లేదంటే ఇంట్లో ఉన్న సమస్యలు తీర్చుకోవడం, లేదంటే భూమికి సంబంధించింది ఏదైనా మంచి చెడు ఉంటే చేసుకోవడం జరుగుతుంది. 100% కరెక్ట్, కట్టాలి. ప్రతి ఒక్క సామాన్యం నుంచి పై స్థాయి వరకు కట్టాలి, అంత బాగుంది. కానీ కొన్ని కోట్లు అంటే వీళ్ళెంత అండి, మహా అంటే 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 20,000, 30,000, 40,000 అలా తీసుకుంటారు రైతులు కానీ ఊర్లో ఉన్న గ్రామస్తులు ఎవరైనా సరే. సో ఆల్మోస్ట్ ఊర్లో ఉన్న గ్రామస్తులు ఎవరు తీసుకున్నా 99% రైతులే ఉంటారు, వాళ్ళకే ఇస్తారు. సో వాళ్ళు మహా అయితే చెప్పాను కదా, ఒక 20-30 వేలు నుంచి 40,000, 2 లక్షల కన్నా ఎక్కువ తీసుకోరు. మహా అయితే ఒక 3 లక్షలు 4 లక్షలు తీసుకుంటుండొచ్చేమో మేబీ. సో వాళ్ళు కట్టకపోతే వాళ్ళ ఇంట్లో ముందుకెళ్ళి వాళ్ళ బ్యాంక్ అధికారులు కానీ దానికి సంబంధించిన ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళ ఇంటి ముందు ఒక చిన్న కట్టెల పొయ్యి పెట్టి వాళ్ళ ఇంటి ముందు వండుకొని తింటాం మేము, మీ ఇజ్జత్ తీస్తాం, మీ పరువు తీస్తాం అని ఏదైతే బ్యాంకర్స్ ఉంటారో, బ్యాంకు అధికారులు ఉంటారో, మరి ఇదే విజయ్ మాల్యా అయితే ఏంది, చాలామంది ఉన్నారు, నీరవ్ మోడీ వాయన్ అయితే ఏంది, కొన్ని కోట్లు కొల్లగొట్టి కొన్ని కోట్ల సంపదను మన ఇండియా నుంచి దోసుకొని పోయిన అధికారుల ఇంటి ముందు ఏ రోజు వెళ్ళరే అంటే మీ అందరికి ఉచ్చబడుతుందా? భయమా? ఎందుకు అంటే సరే ఈ బ్యాంకు ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళు చిన్న స్థాయిలో, వీళ్ళు వాళ్ళ పై వాళ్ళు చెప్పిన పని మాత్రమే చేస్తారు. అలాగే మరి పైన అధికారులు అయితే ఏంది, వాళ్ళ పైన ఉండే అధికారులు ఏంది, వీళ్ళని రూల్ చేసే మన రాజకీయ నాయకులు ఏంది, వాళ్ళని చూసి ఉచ్చబోసుకుంటారా? సిగ్గు లేదు, శరం లేదు. ఎందుకంటే వాళ్ళ నుంచి వచ్చే వాటా మీరు తీసుకుంటారు. ఇప్పుడు ఒక 100 కోట్లు అప్పు చేసి వేరే విదేశాలకు పారిపోయిన ఒక వ్యక్తి దగ్గర నుంచి దాదాపు మీరు ఒక 50 కోట్లు మీరు వసూలు చేసుకుంటారు. ఈ 100 కోట్లు ఏదైతే ఉందో ఆ 100 కోట్లు మన దగ్గర నుంచి దోసుకున్న పైసలే కదా, ఒక సామాన్య నుంచి దోసుకున్న పైసలే కదా. దాన్ని ఎవరు పట్టించుకోరు. కానీ ఒక రైతు కట్టకపోతే మాత్రం వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి సిగ్గుశరాలు ఉండాలి మీకు. కడుపు అన్నం తింటున్నారు కదా, ఆ అన్నం పండించేది, ఆ అన్నం పెట్టేది కూడా రైతే. ఎందుకు నాకు ఇంత కోపం వస్తుందంటే ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి, మీకు చిన్న క్లిప్ ఒక 5 సెకండ్స్ వీడియో ప్లే చేస్తాను.
ఈ ఊర్లో ఇవాళ తీర్మానం
మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాధాకరంగా ఉంటుంది అంటే వాళ్ళ ఇంటి ముందుకు ఒక 10 మంది వెళ్ళి వాళ్ళు కట్టే పరిస్థితులు ఉంటే కడతారు కదా 100%. ఎవరు ఎగ్గొట్టారు కదా. ఇప్పుడు వాళ్ళకు ఒకటి ఉంటుంది, సరే ఇప్పుడు మనం 50,000 తీసుకున్నాము, నెక్స్ట్ ఇది కడితే ఇంకో 1,00,000 రూపాయలు వస్తారు మనకి, దేనికైనా యూజ్ అవుతుంది, ఆ 1,00,000 రూపాయలతోని అప్పు తీరుతుంది కదా. వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది, వాళ్ళకు ఒక ఇంగిత జ్ఞానం ఉంటుంది, వాళ్ళు అన్నం తింటున్నారు, మీలా పెండ తినట్లా.
మిగతా జనాల ఏది మా సామాన్యం లాంటి డబ్బులు మీరు పెండ మీరు తినట్లా, వాళ్ళు తినట్లేదు. లక్షల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఎత్తుకపోయిన వాళ్ళనేమో ఏం పట్టించుకోరు, వాళ్ళ ఫ్లైట్లు ఇచ్చి మరి దేశాలను దాటిస్తారు. కింది స్థాయి ఒక రైతు స్థాయి రైతులు, చిన్న రైతులు, కౌలు రైతులు, వాళ్ళ దగ్గర మాత్రం 50,000కు, 60,000కు, 1,00,000 రూపాయలకు, 20-30 వేలకు ఇంటి ముందుకెళ్ళి ఇజ్జత్ తీస్తారు, వాళ్ళు చచ్చేదాకా చేస్తారు. రైతు ఆత్మహత్యలు ఎందుకైతే ఒకటి ప్రకృతి వల్ల, దాన్ని ఎవరు ఏం చేయలేరు. ప్రకృతి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, దేవునికి సంబంధించింది, పైవాడికి సంబంధించింది ప్రకృతి. ఆయన వల్ల కొంతమంది అంటే ఆ పైవాడి వల్లనే చనిపోతారని కాదు, ఆ పైవాడు చేసే దానివల్ల కింది స్థాయి వాళ్ళు అంటే మనల్ని పాలించే పాలకులు, రాజకీయ వ్యక్తులు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల రైతుల ఆత్మహత్యలు జరుగుతూ ఉంటాయి. అది నిజమా కాదా చెప్పండి? ఇప్పుడు సకాలంగా మీరు కరెక్ట్ ఒక లైన్ ప్రకారం కరెంట్ ఇచ్చి, లేదంటే వాటర్ ప్లస్ వాటర్ లేదు, లేనప్పుడు వాటర్ సమస్య మీరు తీరుస్తే కాలువల ద్వారా అయితే ఏంది, ఇంకో రకంగా అయితే ఏంది. ఇప్పుడు ఒక్కొక్క రైతు దాదాపు ఆయన జీవితకాలంలో కొన్ని వందల బోర్లు వేస్తారు, దానికి కొన్ని లక్షలు ఖర్చు పెడతారు. సో దానివల్ల వాటర్ పడితే హ్యాపీ. వాటర్ పడ్డ ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడు కరెంటు ఇస్తున్న సిచ్యువేషన్, గతంలో మోటార్లు కాలిపోయినది అనేది లేదు. డే టైంలో కరెంట్ ఇచ్చేది హ్యాపీగా, ఉన్నంతసేపు గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు పొలం అంతా పారబెట్టుకునేది, ఇంటికి వచ్చేది, ప్రశాంతంగా పడుకునేది. గతంలో ఎలా ఉండే, 10 ఏళ్ళ క్రితం తెల్లందాకా 12 గంటలకు, 2 గంటలకు, 3 గంటలకు 3 ఫేస్ కరెంట్ ఇచ్చేది. ఆ టైంలో పోయి పాములు కాటేయడము, లేదంటే కరెంట్ షాక్ కొట్టి చనిపోవడము, అలా చాలా జరిగాయి. ఈ 10 ఏళ్ల కాలంలో అది తగ్గింది, చాలా సంతోషం. రైతులకు డే టైంలో కరెంట్ ఇస్తున్నారు, 3 ఫేస్ నాణ్యమైన కరెంట్ ఇచ్చినారు, సో హ్యాపీగా ఉన్నారు, మోటార్లు కాలిపోలేదు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది 1 ఇయర్ నుంచి మోటార్లు కాలిపోవడం, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం, టైంకి కరెంట్ ఇవ్వకపోవడం, మళ్ళీ ఎరువుల కోసం రైతులు షాప్ల కాడ వెయిట్ చేయడం, చెప్పులు దర్శిస్తున్నాయి మళ్ళీ, అంటే లైన్లో చెప్పులు పెడుతున్నారు. ఇంత దారుణమైన సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది? ఒక రైతు అంటేనే రైతే రాజ్యానికి, రైతే దేశానికి రాజు అంటారు. కానీ ఒక్క రైతును కూడా రాజులా చూస్తారా? ప్యూన్ కన్నా దారుణంగా చూస్తున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక 10-20 మంది ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇజ్జత్ తీస్తే ఎంతో కొంత తన ఇజ్జత్ని ఫీల్ అయ్యే కామన్ మ్యాన్ ప్రతి ఒక్కరు ఉంటాడండి. ఆ లంగ కానీ దొంగ కానీ ఎవడైనా సరే ఆయనకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ కొద్దిగా ఉంటుంది. ఆయన ఇంటి ముందు మీరు పోయి ఉంటే ఆయన పరిస్థితి ఏంటి? ఊర్లో అందరి ముందు ఇజ్జత్ పోదారే, పలానా ఆయన దగ్గర ఇట్లా పోయినారంట, బ్యాంకు వాళ్ళు ఇజ్జత్ తీసినారంట, పోయి పెట్టినారంట, ఆయన కట్టలేదంట అంటే వాడి దగ్గర ఉంటే కడతాడు కదా. ఆ రైతు దగ్గర ఉంటే, ఆ పర్సన్ దగ్గర ఉంటే కడతాడు. నల్లధనం తీసుకొస్తాను ఒక పెద్ద ఆయన అన్నాడు, ఇప్పటికి 10 ఏళ్ళు అవుతుంది, దిక్కులేదు.
లక్షల కోట్లు మన దగ్గర నుంచి దోసుకొని పోయినోడిని మాత్రం ఏమీ అనరు. అందరు తెలుసు, మరి పలానా పలానా దగ్గర ఉన్నాడని అందరికి తెలుసు, కానీ వాడిని ఏమన్నారు? ఏమీ లేనోడిని, గరీబోడిని, ఒక కౌలు రైతు ఏంది, ఒక కూలి రైతు అయితే ఏంది, ఒక రైతు అయితే ఏంది, వాడి మీద పడి పీక్క తింటారు. రాబందులన్నా నేను సచ్చిన తర్వాత పీక్క తింటాయి. మీరు రాబందుల కన్నా దారుణం. ఇచ్చే 20,000, 30,000, 50,000కు వాడిని ముప్పు తిప్పలు పెడతారు. సరే, వాడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు 100% ఒప్పుకుంటా, కానీ ఆ రైతు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అంటే తన దగ్గర ఉండి కాదు, లేక ఇబ్బంది పెడుతున్నాడు. అలాంటప్పుడు ఎందుకు తీసుకోవడము అంటారు. ఓకే, 100% తీసుకోవడం తప్పు, కానీ ఏదో చేద్దామని తీసుకుంటాడు. మనం నెల రోజులు మీరైనా బ్యాంకు వాళ్ళైనా సరే నెల రోజులు డ్యూటీ చేస్తే 30వ రోజు, 31 రోజు, ఫస్ట్ రోజు జీతం వస్తుంది 100%, అది కన్ఫర్మ్. కొన్ని ప్రైవేట్ సెక్టర్లో మాత్రం ఒక 10 రోజులు అటు ఇటు జరుగుతుండొచ్చు, ఒప్పుకుంటా. కానీ రైతు ఒక 6 నెలలు కష్టపడితే 6 నెలల తర్వాత ఒకటో రోజు అది పంట చేతికి వస్తుందా, అది గిట్టుబాటు ధర వస్తుందా, లేదంటే అకాల వర్షం వల్ల ఉన్న పొలం మొత్తం పంట మొత్తం నాశనం అవుతుందా అనేది తెలియదు. 6 నెలలు వస్తాయో రావో అనే క్వశ్చన్ మార్క్తో 6 నెలలు దాని మీద పని చేస్తాడు రైతు. ప్రకృతి వైపరీత్యం వల్ల పోతే ఏం చేయలేము. సో అలాంటి రైతుని పీక్క తింటే ఏమొస్తుంది? కొద్దిగా అర్థం చేసుకోండి. నేను ఎంప్లాయ్ నుంచి కింది స్థాయిలో ఉన్నానట, పై స్థాయిలో మనం పాలించే పాలకులను అంటున్నా. సిగ్గు, శరం, మానం, అభిమానం ఏమైనా ఉండాలి. రైతే రాజు అంటారు. ఆ రాజుని బిచ్చగాన్ని చేయకండి. రాజకీయ నాయకులు చెప్తున్నాను, బిచ్చగాళ్ళని చేయకండి. ఆ వీడియో ప్లే చేశాను, చూశారు కదా, మళ్ళీ ఒకసారి చివరిలో ప్లే చేస్తాను చూడండి. ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే ఒక ఇంటి ముందు పోతే ఎంత దారుణంగా ఉంటుందంటే అర్థం చేసుకోండి. అలా చేయకండి. రైతుల్ని మళ్ళీ చంపే, ఉరేసుకొని చంపే పరిస్థితికి రానివ్వకండి ప్లీజ్. ఆల్రెడీ రాజకీయ నాయకులు చేస్తున్నారు అదే పని, మీరు కూడా ఆ పని చేయకండి అని మొక్కుతున్నాను, దండం పెడుతున్నాను.